హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే కేంద్రం నుంచి మహిళలందరికీ ఊహించని శుభవార్త వచ్చిందండి. మహిళలకు మనకు కేవలం ఐదు వందల యాభై ఐదు రూపాయలకే సిలిండర్ అయితే ఇవ్వబోతున్నారనమాట. సో దీనికి సంబంధించి ఎలా అప్లై చేసుకోవాలి, ఈ సిలిండర్ని మనం ఎలా తీసుకోవాలి, పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలియజేస్తాను. వీడియోని మాత్రం మీరు స్కిప్ చేయకుండా కంప్లీట్గా అయితే చూడండి. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ముఖ్యంగా మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఉమెన్స్ డే సందర్భంగా మహిళలందరికీ ఊహించని శుభవార్త చెప్పిందండి. కేవలం మనకు ఐదు వందల యాభై ఐదు రూపాయలకే గ్యాస్ సిలిండర్ అయితే పంపిణీ చేయబోతున్నారు. సో ఈ యొక్క గ్యాస్ సిలిండర్ ఏంటి, దీనికి సంబంధించి పూర్తి వివరాలు మనం విత్ నోటిఫికేషన్తో సహా చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, మీరు క్లారిటీగా స్క్రీన్ పైన అయితే నోటిఫికేషన్ వేస్తాను. సో అనేది మీరు చూడండి ఒకసారి. కేంద్రం వంట గ్యాస్ సిలిండర్పై వంద రూపాయలు అయితే తగ్గించింది. ఈ విషయం మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా నేటి నుంచి అర్ధరాత్రి అమల్లోకి అయితే రానుంది. దీంతో తెలుగు రాష్ట్రాలలో పద్నాలుగు పాయింట్ రెండు కేజీల సిలిండర్ ధర ఎనిమిది వందల యాభై ఐదు రూపాయలకే లభించనుంది. ఇటీవల కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం కింద రాయితీని, అంటే సబ్సిడీ అమౌంట్ అనమాట, అది మనకు మూడు వందల రూపాయలకు పెంచడంతో ఈ స్కీమ్ ద్వారా లబ్ధిదారులకు సిలిండర్ కేవలం ఐదు వందల యాభై ఐదు రూపాయలకే దక్కనుంది. కాగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ అయితే పంపిణీ చేస్తుంది. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చూసుకున్నట్లయితే మనకు ఇక నుంచి ఎనిమిది వందల యాభై ఐదు రూపాయలు ఉన్నటువంటి సిలిండర్ని మనకు సబ్సిడీ మూడు వందల రూపాయలు పడుతుంది కాబట్టి, అలాగే వంద రూపాయలు గ్యాస్ సిలిండర్ తగ్గింది కాబట్టి టోటల్గా మనకు కేవలం ఐదు వందల యాభై ఐదు రూపాయలకే ఈ గ్యాస్ సిలిండర్ అయితే మనకు లభించబోతుంది. సో ఫ్రెండ్స్, ఇదండి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా అలాగే మన యొక్క దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా, అంటే మహిళలందరికీ కూడా ఉమెన్స్ డే కానుకగా మన యొక్క ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ విధంగా మనకు శుభవార్త అయితే చెప్పారండి. సో మీకు ఈ యొక్క గ్యాస్ సిలిండర్స్ కావాలనుకుంటే మీరు మీ దగ్గరలో, అంటే మీ యొక్క రేషన్ కార్డు పైన ఎక్కడ కూడా గ్యాస్ సిలిండర్లు అయితే మీరు తీసుకుని ఉండకూడదు అనమాట. అప్పుడు మీ యొక్క గ్యాస్ సిలిండర్ని తీసుకోవాలనుకున్నప్పుడు మీ యొక్క గ్యాస్ ఏజెన్సీ దగ్గరికి మీ యొక్క రేషన్ కార్డు, ఆధార్ కార్డు, మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు ఒక రెండు తీసుకుని మీ యొక్క బ్యాంక్ అకౌంట్ తీసుకొని మీరు గ్యాస్ స్టేషన్కి వెళ్ళి ప్రధానమంత్రి ఉజ్వల యోజన అంటే పిఎం ఉజ్వల యోజన స్కీమ్ అనేది ఉందా లేదా అని మీరు అడిగినట్లయితే అక్కడ కనుక మీకు అవైలబిలిటీలో ఉండి మీకు గనక ఈ యొక్క ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం కింద గ్యాస్ సిలిండర్ కనుక ఇస్తే మీకు ఇక ఎటువంటి ప్రాబ్లం అయితే టెన్షన్ అయితే అవసరం లేదు. మీకు ఎనిమిది వందల యాభై ఐదు రూపాయలు పెట్టి మీరు సిలిండర్ తీసుకున్నా మీకు మూడు వందల రూపాయలు అనేది డైరెక్ట్గా మీ యొక్క బ్యాంక్ ఖాతాలోకి అయితే రిటర్న్ క్రెడిట్ అయిపోతుంది అనమాట. అంటే సబ్సిడీ అమౌంట్ అయితే వస్తుంది. సో కాబట్టి మీరు ఉన్న అవకాశాన్ని అయితే సద్వినియోగం చేసుకోండి. సో ఆల్రెడీ ఉజ్వల యోజన పథకం కింద ఉన్నటువంటి వారికి మాత్రం ఖచ్చితంగా మీకు ఐదు వందల యాభై ఐదు రూపాయలకి మీకు సిలిండర్ అయితే లభిస్తుంది అనమాట. సో సబ్సిడీ అమౌంట్ అనేది మీ ఖాతాలో పడిపోతుంది కాబట్టి ఇన్ కేసు ఒకవేళ మీకు ఇప్పటివరకు గ్యాస్ సిలిండర్ లేకపోతే కొత్తగా గ్యాస్ సిలిండర్ తీసుకోవాలనుకునే వారు ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం కింద అయితే గ్యాస్ సిలిండర్ తీసుకోండి.
మీకు చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి మనకు. అలాగే ఈ యొక్క ఉచిత గ్యాస్ సిలిండర్ కూడా మనకైతే మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైనా ప్రకటించినప్పుడు ఈ యొక్క ఉజ్వల యోజన పథకం కింద ఎవరైతే ఉంటారో అర్హులు వాళ్ళకి మాత్రమే ఆ బెనిఫిట్స్ అన్నీ కూడా అయితే ఉంటాయి. కానీ మిగిలినటువంటి నార్మల్ యూసేజర్స్ మనకు ఖచ్చితంగా ఉండవన్నమాట. సో ఈ విధంగా మన యొక్క కేంద్ర ప్రభుత్వం మహిళలకు ఉమెన్స్ డే కానుకగా మూడు వందల రూపాయల సబ్సిడీని అయితే పెంచడంతో పాటు వంద రూపాయలు ప్రస్తుతం ఉన్నటువంటి గ్యాస్ సిలిండర్ ధరలు అయితే తగ్గించిందండి. అలాగే కొత్త గ్యాస్ కనెక్షన్ తీసుకోవాలనుకునే వారికి కూడా ఈ విధంగా ఫ్రీ గ్యాస్ సిలిండర్లు అయితే పంపిణీ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకుంటారు. Thank you for watching.